నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో మూవీస్ ఏమైనా వస్తున్నాయి అంటే చాలా ప్రజలకు కూడా ఎక్స్పెక్టేషన్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటిది మనకి ఇప్పుడు వస్తున్న సినిమా ఏంటిది అంటే కుబేరా. Nagarjuna గారు అలాగే dhanush గారు, హీరోయిన్గా rashmika mandanna, వీరు ముగ్గురు కాంబినేషన్లో వస్తున్న సినిమా కుబేరా. కాబట్టి మరి ఈ మూవీ ఎలా ఉండబోతుంది అంటారు శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో వస్తున్న మూవీ?
అంటే శేఖర్ కమ్ముల అంటేనే ఒక బ్రాండ్, ఆయన సినిమాలకే ఒక క్రేజ్ ఉంది.
అవును, ఇయర్లీ ఒకసారి వచ్చినా 2 ఇయర్స్కి ఒకసారి వచ్చినా కానీ మూవీ బాగుంటుంది అని చెప్పేసి అని మార్కెట్లో ఒక బ్రాండ్
బ్రాండ్ అయితే క్రియేట్ అయిపోయింది శేఖర్ కమ్ములకి. ఖచ్చితంగా ఈ సినిమా మీద అంచనాలు అయితే ఉన్నాయి. పైగా రేర్ కాంబినేషను, dhanush Nagarjuna అంటేనే రేర్ కాంబినేషన్,
చాలా రేర్ కాంబినేషన్, అసలు ఎక్కడ టచ్ అవ్వదు కూడా,
అది. పైగా rashmika mandanna ఉంది. రష్మిక ఇవాళ సాంగ్ వచ్చింది, పిప్పి పిప్పి డుమ్ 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 అంటూ,
ఎక్కడెక్కడ సంబంధం లేకుండా సింగిల్ లైఫే బెటర్.
సింగిల్ లైఫ్ బెటరు అంటే పాట. అంతకుముందు ఒక పాట వచ్చింది, ఇదొక పాట. అంటే 20 తారీఖు రిలీజ్ కాబట్టి ఒక్కొక్కటి ప్రమోషన్ వర్క్లు స్టార్ట్ చేస్తున్నారు. ఇవాళ అది రిలీజ్ అయింది. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ కాన్సెప్టే ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ అనుకోవాలి.
అసలు టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది సార్, కుబేరా అని చెప్పేసి అని.
ఇప్పుడు బిచ్చగాడు అని పెడుతున్నారు, హిట్ అవుతుంది.
అవును,
ఈసారి కుబేరా అని పెట్టేశాడు. అంటే జనాలు కూడా ఊహా ప్రపంచంలో ఉంటారు ఎక్కువ. ఎందుకంటే ఛాలెంజ్ సినిమా, చిరంజీవి గారిది ఛాలెంజ్ సినిమా, అది డబ్బు టు the power డబ్బు అని యండమూరి వీరేంద్రనాథ్ స్టోరీ.
చిరంజీవి గారు. ఓకే.
అంటే ఒక నిరుద్యోగి ఉద్యోగం కోసం వెళ్తే అవమానం పడితే నేను ఇన్ని సంవత్సరాల్లో 50 లక్షలు సంపాదిస్తానని ఛాలెంజ్ చేస్తాడు.
ఓకే,
ఛాలెంజ్ చేసి ఎదుగుతాడు. అంటే జనాలకి ఇవే కావాలి, ఇంత తక్కువ కాలంలో ఎలా సంపాదిస్తాడు
మనీ ఎలా ఎర్న్ చేయాలి, ఇప్పుడు ప్రజెంట్ యువత కూడా అదే
అదే దేంట్లో ఉంటారు కాబట్టి అప్పుడు అది క్లిక్ అయింది కూడా. యండమూరి వీరేంద్రనాథ్ నవల క్లిక్ అయింది, ఆ సినిమా కూడా క్లిక్ అయింది. అలాగే బిచ్చగాడి సినిమా కూడా బిచ్చగాడిగా ఉండే వ్యక్తి పెద్ద కోటీశ్వరుడని తెలిస్తే ఆటోమేటిక్గా జనం ఒక ఊహా ప్రపంచంలోకి వెళ్ళిపోతారు కదా.
అవునవును,
అత్తారింటి దారేది, మల్టీ మిలియనీరు తన మేనత్త గారి దగ్గరికి వెళ్ళటానికి ఆ సినిమా కాన్సెప్ట్.
పవన్ కళ్యాణ్.
ఇది ఏమవుద్దంటే ప్రేక్షకులు కూడా ఊహా ప్రపంచంలో ఉంటారు.
మనకి ఇంకా రీసెంట్గా వచ్చింది లైక్ లక్కీ భాస్కర్, ఇలాంటివన్నీ.
లక్కీ భాస్కర్ ఈ టైపు కాన్సెప్ట్లు అనమాట. ఈ టైప్ కాన్సెప్ట్లు ఎప్పుడు కూడా ever green subject, minimum guarantee.
అవును,
ఇప్పుడు బిచ్చగాడి సినిమా ఉంది, మరి పెద్ద పెద్ద హీరోల సినిమాలతో పాటు రిలీజ్ అయిన సినిమా బిచ్చగాడు, ఎటువంటి అంచనాలు లేవు. మరి ఆ సినిమా పెద్ద హిట్ అయిపోయి భారీ వసూలు సాధించింది. కానీ ఈ సినిమా ఏంటంటే బిచ్చగాడిని పేరు పెట్టకుండా కుబేరా అని పెట్టేశారు ఏకంగా.
ఆ పేరులోనే మనకి కుబేరా కనిపిస్తుంది.
కుబేరుడు కనిపిస్తున్నాడు, కుబేరుడు కనిపిస్తున్నాడు, ఒక బిచ్చగాడు కుబేరుడిగా ఎలా మారాడు అనేది కాన్సెప్ట్. ఒక బిచ్చగాడికి ఏదైనా అవమానం జరిగిందనుకోండి
అప్పుడు ప్రేక్షకుల్లోకి ఒక అవగాహన వెళ్ళదా సార్, లైక్ బిచ్చగాడు మూవీలానే సేమ్ ఈ మూవీ కూడా ఉంటుంది
అనుకుంటారు. కాకపోతే బిచ్చగాళ్ళు ఏంటంటే అతను ఆల్రెడీ డబ్బున్నవాడే, మరి జనంలోకి వచ్చి తల్లి కోసం దానికోసం అని బిచ్చగాడికి మారిపోతాడు, అది వేరే విషయం.
తల్లి కోసం బిచ్చగాడు.
ఇంకొకటి ఏంటంటే బయట కూడా ఇలాంటి కథలు వచ్చినాయి.
ఓకే.
ఒక పెద్ద మల్టీ మిలియనీర్ కొడుకు ఒక బేకరీలో పనిచేస్తాడు.
ఆ పని చేస్తే అతను ఎవరో తెలియదు, మామూలుగా అనామకుడిగా తండ్రి చెప్తాడు. ఒకప్పుడు రాజులు ఏం చేస్తారంటే రాజ్యాధికారం అప్పచెప్పేటప్పుడు నువ్వు జనంలోకి వెళ్ళమంటారు, తెలియకుండా నువ్వు వెళ్ళిరా అంటారు.
ఎవరో తెలియకుండా.
అనామకుడిలాగా వెళ్ళి జనంలోకి వెళ్ళి ప్రజలేంటి స్థితిగతులు ఏంటి తెలుసుకుని వచ్చిన తర్వాత అప్పుడు రాజ్యం పట్టాభిషేకం చేస్తారు. గతంలో రాజుల కాలంలో ఉండేది అది, ఉండేది.
అప్పట్లో అలా.
ఇప్పుడు కూడా డబ్బున్నవాడు తన కొడుకు బాధ్యతలు అప్పచెప్పాలంటే నువ్వు జనంలోకి వెళ్ళి అసలు జనంలో బతుకు, నీకు నువ్వుగా బతుకు, నేనే రూపాయి ఇవ్వను అని చెప్పామనుకో, అది ఎలా ఉంటాడు, వాళ్ళు ఎలా అక్కడ ఇదవుతాడు, ఎవరిని ప్రేమిస్తాడు. ఇప్పుడు గజనీ సినిమా కూడా అంతే కదా, వాడు పెద్ద డబ్బున్నవాడు ఆ చిన్న ప్రేమలో పడతాడు.
అవును.
ఆ కాన్సెప్ట్ కొద్దిగా ఇవి ఎప్పుడు కూడా ఎవరిగ్రీన్ సబ్జెక్టులు, ఈ తరహా సబ్జెక్టులు ఫెయిల్ అవ్వాలి అసలు ఎక్కడ.
అవును. ఎవర్ గ్రీన్ ఎప్పుడు అది హిట్ అవుతూనే ఉంటుంది.
అవును, ఈ సినిమా కూడా అదే, ఒక బిచ్చగాడు తనకు జరిగిన అవమానానికి అలా కసితో ఎలా ఎదిగాడు అనే కాన్సెప్ట్ అనుకుంటున్నాను నేను అనుకోవటం.
మేబీ.
మేబీ అలా ఉండొచ్చు, మన కథాపరంగా మనకేం తెలియదు.
కుబేరా అంటే మనకి డబ్బు.
కుబేరా అని డబ్బు కనిపిస్తుంది, మరి గెటప్లో చూసుకుంటే dhanush బిచ్చగాడిగా కనిపిస్తున్నాడు, Nagarjuna ఏమో డబ్బున్నవాడిగా కనిపిస్తున్నాడు. ఎవరు ఎవరిని అవమానించారు, ఇక్కడ Nagarjuna కి dhanush ఏమవుతాడు, ఇలాంటి అంశాలే.
Dhanush Nagarjuna ఏమవుతారు?
ఇక్కడ మరి రష్మిక ఏంటి, ఎవరికి పేరుగా నటించింది, ఇలాంటి అంశాలన్నీ కొన్ని ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ జూన్ నెలలో వచ్చే సినిమాల్లో ఒక క్రేజీ ప్రాజెక్ట్ ఏదైనా ఉందా అంటే కుబేరాని చెప్పాల్సి వస్తుంది. అదమ్మా.
సో ప్రేక్షకుల ముందుకు ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే సెన్సార్ రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. ఈ సినిమా దాదాపు 3 గంటల పైచీలకు నిడివి ఉందంట. దాంతో 20 నిమిషాలు తగ్గించారని సమాచారం అయితే ఉంది. ఒక 20 నిమిషాలు తగ్గిస్తే 2 గంటల 55 నిమిషాలు నిడివి ఉంది. సినిమాలో చాలా అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయి. క్లైమాక్స్ అనేది హైలైట్
క్లైమాక్స్ అయితే ఖచ్చితంగా
అని చెప్తున్నారు. ఆ టాక్ అయితే వచ్చింది. కాబట్టి ఈ సినిమా మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి. మరి 4000 థియేటర్లలో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు 20 తారీఖుని. మరి ఇప్పుడు దాకా స్క్రీన్స్, సింగిల్ స్క్రీన్స్ కూడా సినిమా సరైన సినిమాలు లేకపోవడం,
లేక మనకి సంక్రాంతికి వస్తున్న
చాలా సినిమా థియేటర్లు ఖాళీగా ఉంటున్నాయి. హరిహర వీరమల్లు వస్తుంది అనుకుంటే దానికోసం ఖాళీ కట్టి పెట్టుకుంటే కూడా ఇప్పుడున్న సినిమాలు అన్నీ చిన్న సినిమాలే. జనం హరిహర వీరమల్లు వచ్చి ఉంటే థియేటర్లు కాస్త ఉండేది. కానీ అయినా సరే ఇప్పుడు కుబేర మీద ఆశలు పెట్టుకున్నారు.
ఓకే.
చాలా థియేటర్ల వాళ్ళు కూడా ఆశలు పెట్టుకున్నారు. ఎక్కువ థియేటర్లు ఈ సినిమా రిలీజ్ కాబోతుంది
ఈ మంత్ 22nd release.
20 తారీఖు.
20 తారీఖు.
20 తారీఖు రిలీజు. మరి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, పాటలు కూడా బాగున్నాయి. ఇవాళ వచ్చిన పిప్పి డుమ్ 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 సాంగ్ అది అద్భుతంగా ఉందని చెప్పాల్సి వస్తుంది పాట. అంతకు ముందున్న పాట అంత లేదు, కానీ ఈ పాట అయితే చాలా బాగుంది. పైగా రష్మిక మీద పాట చిత్రీకరించారు కాబట్టి ఆ సింగిల్ లైఫ్తో ముడిపెట్టి అది ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ లాగా చేసిన పాటగా చెప్పాలి ఇది.
ఓకే.
అదమ్మా.
ఓకే సార్, Kubera movie అనేది Nagarjuna గారు అలాగే dhanush కాంబినేషన్లో వస్తుంది కాబట్టి సో ఈ మంత్ 20th release కాబోతుంది కాబట్టి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే.